కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనమును చదువుకుందాం. వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. విశ్వాసము విశ్వాసిని నడిపిస్తుంది. విశ్వాసము లేకపోతే విశ్వాసి ఆత్మీయ జీవితమును కొనసాగించలేడు. విశ్వాసము వలన విశ్వాసి ప్రభువులో నడవగలడు, వాక్యములో నడవగలడు, వాక్యమును ఆధారము చేసుకొని నడవగలడు. విశ్వాసము లేకపోతే ఏ విశ్వాసి కూడా ప్రభువులో ఆత్మీయ జీవితములో నిలబడలేడు. వెలుచూపు వలన కాక, మనకు కనిపించినప్పుడు వాటిని చూస్తూ నడవటము కాదు. విశ్వాసము కనబడని వాటిని, వేటినైతే మనం చూడలేమో అదృశ్యమైన వాటిని పొందుకొనుటకు విశ్వాసములో నడుస్తాం. విశ్వాసము ద్వారా పొందుకుంటాం. విశ్వాసము ద్వారా ముందుకు నడిచి పొందుకుంటాం. విశ్వాసము లేనప్పుడు, మనకు కనిపించినప్పుడు మాత్రమే మనము ఆత్మీయ జీవితమును కొనసాగించగలం. కనిపించలేనప్పుడు మనకు విశ్వాసము మన జీవితంలో ఉండలేదు. అదృశ్యమైన వాటిని మనం చూడగలగాలి. Faith shall see. విశ్వాసము చూస్తుంది, విశ్వాసము నడిపిస్తుంది. ప్రతి విశ్వాసి కూడా వాక్యములో స్థిరపడినప్పుడు అదృశ్యమైన వాటిని ఆత్మీయ లోకములో, విశ్వాస లోకములో చూడగలడు. వాటిని చూస్తూ ముందుకు నడవగలడు. అదృశ్యమైన గొప్ప సంగతులను పొందుకొనగలడు. ప్రతి విశ్వాసికి ఉండవలసినది విశ్వాసము ద్వారా నడిచే అనుభవము ఉండాలి. వెలిచూపు వలన కాదు, కనిపించిన వాటి వెనకాతల పరిగెత్తడం కాదు, కానీ ఆత్మీయ సంబంధమైనటువంటి అదృశ్యమైనటువంటి గొప్ప సంగతులను, పరలోక సంబంధమైన సంగతులను ప్రభువు మనకు ఏవైతే చూపించబోతున్నాడో వాటిని పొందుకొనుటకు విశ్వాసముతో ముందుకు కొనసాగాలి. ప్రభు వాక్యమును దీవించునుగాక. ఆమెన్.